నమస్తే, నేను ప్రియ, welcome to V L. ట్రాఫిక్ రూల్స్ తప్పక పాటించండి. ట్రాఫిక్ సిఐ పెద్దిరాజు. ఆటో డ్రైవర్లకు అవగాహన సదస్సు నిర్వహించిన ట్రాఫిక్ సిఐ పెద్దిరాజు. గన్నవరం ట్రాఫిక్ పోల్ ట్రాఫిక్ స్టేషన్ నూతన సీఐగా బాధ్యతలు చేపట్టిన వాసా పెద్దిరాజు అగిరిపల్లి రోడ్డులోని ఆటో డ్రైవర్లకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డ్రైవింగ్ పట్ల, ప్రయాణికుల భద్రత పట్ల పలు జాగ్రత్తలు తీసుకోవాలి అని సూచించారు. రోడ్డుపై తిరిగే ప్రయాణికులకు, వాహనదారులకు ఇబ్బందులు కలగకుండా ఆటోలు రోడ్డు పక్కకు నిలుపుకోవాలి అని సూచించారు. ట్రాఫిక్ రూల్స్ తప్పక పాటించి సహకరించాలి అని కోరారు. లేని పక్షంలో చట్టపరమైన బాధ్యుల చర్యలకు బాధ్యులవుతారని హెచ్చరించారు.
ఒకరికిద్దరికి ఎక్కువ మీరు ఆ వంక మీరే ఎక్కించుకోవాలి, ఆ వంక స్టోర్ ఎక్కించుకోవాలంటే మీకు సరిపోదు ఒకసారి డ్రైవింగ్. కానీ అలాగని చెప్పేసి మీరు ఒక పది పదిహేను మంది ఎక్కించుకుంటారు, అది ఓవర్లోడ్ అవుతుంది. ఏంటంటే ఆటో అనేది ఏంటంటే ఎదర సింగిల్ బ్యాలెన్స్ ఇది, ఏ మాత్రం తేడా వచ్చిందంటే మొత్తం ఏదో ఇప్పుడు మిమ్మల్ని నమ్ముకుని కొంతమంది ఎక్కుతారు మీ మీద. వాడు ఎక్కిన తర్వాత ప్రశాంతంగా కూర్చుంటాడు ఆటోలో, ఇంకా మీకు ఇలా డ్రైవ్ చేయి ఇలా డ్రైవ్ చేయని చెప్పరు కదా. వాడిని సేఫ్గా వాడి ఇంటికి తీసుకెళ్ళాల్సిన బాధ్యత మీ పైన ఉంది, ఓకేనా? ఇప్పుడు మీరు కూడా అంతే కదా, మీరు ఆటో తీసుకొస్తారా, అది కిరాయి తీసుకొస్తారా, లేకపోతే అది తీసుకొస్తారు, ఫైనాన్స్ కట్టాలంటే మీరు రోజు ఒక ఐదు ఆరు వందలు సంపాదిస్తే రెండు మూడు వందలు ఫైనాన్స్ వాడికి ఇచ్చేవాళ్ళకి వస్తుంది. ఒక రెండు మూడు వందలు మీరైనా తినాలి కదా. ఎంత చెడు అలవాటు ఉంటే మేమేం చేయలేం. కానీ అలా కాకుండా మీరు ఒక్కసారి పట్టుకుని మీకు ఒక ఐదు ఆరు వందలు ఆరు వందలు ఫైన్ రాశారనుకో, మీరు ఆ రోజు ఇంటికి ఏమి పట్టుకెళ్ళలేరు, ఆటో ఫైనాన్స్ వరకు ఏం కట్టలేరు. ఆ విధంగా మీకు ప్రాబ్లం ఉంటుంది. అది మాకు తెలుసు అవన్నీ కూడా. కానీ మేమేం చేస్తామంటే కొంచెం శృతి మించి హద్దు మీ దగ్గర ఫైన్ వేస్తాం. అవన్నీ జాగ్రత్త చేసుకోండి. నేను కొత్తగా వచ్చాను ఈ పోలీస్ స్టేషన్కి.